అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్న మీ పాత శత్రులు గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవలు జరగవచ్చు. అయితే గొడవ దేనికి కూడా పరిష్కారం కాదని మీరు గుర్తించండి. ప్రశాంతంగా ఉండడం ద్వారా మాత్రమే ఈ రోజు మీ పనులను చేయడానికి ప్రయత్నాలు చేయాలి. ఆస్తిపాస్తుల వంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు ఆస్తి గురించి లాభాలు అందుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరియు వాహన యోగం కూడా ఉంది. వ్యాపారాల్లో లాభాలు, జీతభత్యాలు మాత్రం పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. గృహ నిర్మాణం, రియల్ ఎస్టేట్ రంగంలో పురోగతి అనేది ఉంటుంది. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబ విషయాలు ఉల్లాసం కలిగిస్తాయి. రుణ ఒత్తిడి నుంచి తొలగించుకోవడానికి ఈ రోజు మంచి అవకాశం మీకు ఈ రోజు లభిస్తుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం సానుకూలమైన ప్రవర్తనను కలిగి ఉండటం వల్ల మేలు కలుగుతుంది. ఇష్ట దేవత ఆరాధన చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే నవగ్రహ ఆరాధన మేలు కలిగిస్తుంది. కలిసొచ్చేటటువంటి సంఖ్య 7గా ఉంది. మరి కలిసొచ్చేటటువంటి రంగు నీలం రంగు. ఈరోజు ఇలా చేయటం వలన ఈ రాశి వారికి మాత్రము మాటకు కూడా విలువ పెరుగుతుంది. వృత్తిపరంగా శ్రేష్టమైన సమయం గడపగలుగుతారు. ఆర్థికంగా ఆశించిన లాభాలను అందుకుంటారు. ఈ రోజు విద్యార్థులు మెరుగైన మార్కులు కూడా సాధించగలుగుతారు. వృత్తి జీవితాల్లో కొత్త గుర్తింపు, ప్రమోషన్ లేదా ఏదైనా పెద్ద బాధ్యతను పొందే అవకాశాలు కూడా ఈ రోజు కనిపిస్తున్నాయి. మీ స్థానం బలంగా మారబోతుంది. ఈ రోజు వృత్తి జీవితంలో మీకు గుర్తింపు, ప్రమోషన్ అనేవి లభించడంతో ఆ ఇంట్లో సంతోషకరమైన, ఇంటా బయట సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఈ రోజు రాశివారి విద్యార్థులు పరిశోధనలో నిమగ్నమైన వారికి సమయం చాలా మేలు కలిగించే విధంగా ఉంది. ధార్మిక ప్రయాణాలు లేదా ఆధ్యాత్మిక గురువు నుండి మార్గదర్శకత్వం పొందే అవకాశాలు కూడా ఈ రోజు కనిపిస్తున్నాయి. వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. వ్యాపార భాగస్వామ్యాలు లాభసాటిగా ఉంటాయి. కొత్త ఒప్పందాలు ఏర్పడతాయి. కన్సల్టింగ్, లా లేదా మీడియా వంటి రంగాల్లో ఉన్న వారికి చాలా ప్రత్యేక ప్రయోజనాలు అనేవి కలగబోతున్నాయి. ఇల్లు, చదువు, సంతానం, ప్రేమ సృజనాత్మకతతో ముడిపడి ఉంటుంది. విద్యార్థులకు వివేకము, పదునైన ఆలోచనల సమయంగా ఉంది. ప్రేమ సంబంధాల విషయంలో అపోహలు చర్చల ద్వారా పరిష్కారం అవుతాయి. కొత్త సృజనాత్మకత ప్రణాళిక లేదా మరి వంటి వాటిల్లో మెరుగైనటువంటి సమయంగా తెలుస్తున్నది. కొత్త ఆదాయ మార్గాలను సృష్టించడం జరుగుతుంది. పొదుపును పెంచడం వలన ఇంటా బయట ప్రాధాన్యం ఇది పెరగబోతున్నది. ఈ రోజు రాశివారికి అనుకూలంగానే ఉంటుంది. ఊహించని లాభాలను పొందొచ్చు. పెట్టుబడుల నుంచి మంచి రాబడిని ఆశించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కలిగి ఉంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత కష్టపడాలి. ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాస్త జాగ్రత్తగా ఓపికతోటి వ్యవహరించండి. శాంతంగా వ్యవహరించాలి. ఈ రోజు మీకు అనుకూలమైన రోజుగా అప్పుడు మార్చుకోవాల సామర్థ్యాన్ని మీరు కలిగి ఉంటారు. అనవసరపు వాదోపవాదాలు, చర్చలకు దూరంగా ఉండడానికి, ఇతరుల కుటుంబ సమస్యలలో దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయాలి. చాలా లాభదాయకమైన పరిస్థితి అనేది కనిపిస్తున్నది. కొత్త ఆదాయ వనరులు మీరు కనుగొంటారు. ఈ రోజు రాశివారి పిల్లలు మీ గర్వకారణంగా మారుతారు. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మరి ఎక్కువగా చదువులో రాణించే విధంగా ప్రయత్నాలను కొనసాగిస్తారు. ఇక ఖర్చులు మాత్రం పెరుగుతాయి. కొత్త వస్తువులను కొనుగోలు చేసే సందర్భంలో నాణ్యతను గమనించాలి. ఈ రోజు కార్యాలయంలో విజయాలు కూడా సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు శక్తివంతంగా ఉత్సాహంగా కనిపిస్తారు. ఇక మీ భాగస్వామితోటి శృంగారభరితమైన సమయాన్ని గడిపే అవకాశాలు అయితే ఈ రోజు మీకు ఖచ్చితంగా కలిగే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారికి మాత్రం పొదుపుపై దృష్టి పెట్టడం వల్ల మేలు కలుగుతుంది. చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా వారు చికిత్స పొందడం వలన దాని నుండి విముక్తి లభిస్తుంది. మీ పనులను నెమ్మదిగా జాగ్రత్తగా పూర్తి చేయడానికి ప్రయత్నాలను చేయండి. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. ఇక పెట్టుబడుల నుండి లాభాలను ఆశించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ప్రేమ ఆప్యాయత నెలకొంటాయి. ఇక ప్రేమ జీవితంలో ఉన్నటువంటి సమస్యలను తొలగించుకుని ప్రేమ జీవితం సుఖంగా ఉంటుంది. ఈ రోజు రాశి స్నేహితులు, కుటుంబ సభ్యులతోటి కలిసి పార్టీలు కూడా చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు చదువులో విజయం సాధించడం జరుగుతుంది. పరీక్షల్లో కూడా మంచి మార్కులను సాధించగలుగుతారు. వివాహం కాని వారు ప్రేమ ప్రతిపాదనను స్వీకరించే అవకాశం కూడా ఉంది. అయితే ఈ రోజు రాశివారు మాత్రము ఎక్కువగా దాన ధర్మాలు చేయటం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుంది. మరియు వారికి ఉన్నటువంటి ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. అవరోధాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. పనిలో మేలు కలుగుతుంది. విజయాలను సాధించగలుగుతారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా సవ్యంగా చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మీకు ఇష్టమైనటువంటి వ్యక్తితోటి వివాహం అవుతుంది. మీకు ఈ రోజు మనసుకు నచ్చిన పనులు చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ రోజు రాశారు తల్లిదండ్రుల అనారోగ్యం కొరకు డబ్బును ఖర్చు చేస్తారు. ఈ రోజు చేసే ప్రతి పనిలో కూడా పేరు ప్రతిష్టలు సంపాదించే విధంగానే పనులు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రోజు రాశివారు మాత్రము ఎక్కువగా చూసినట్లయితే గనక మరి చక్కగా మీరు ఇష్టదేవత విగ్రహాన్ని పూజించండి. మరియు మీకు అక్కడ ఉన్నటువంటి పేదలకు, మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి పేదలకు మిఠాయిలను పంచిపెట్టండి. చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది. మీకు సమస్యల నుండి తొందరగా విముక్తి అనేది లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరంగా ఇతరుల విషయాల గురించి, సమస్యల గురించి ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి. సరైన నిద్ర మీకు చాలా అవసరము. నిద్రలేమి సమస్యలు కలిగే అవకాశాలు అయితే రోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి నిద్రలేమి సమస్యల నుండి బయటపడడానికి దిండు కింద నెమలికను పెట్టుకుని నిద్రించండి. మీకు శుభప్రదంగా ఉంటుంది. నెగిటివిటీ తొలగించబడి పాజిటివ్ ఎనర్జీ మీకు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.